హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Uditha world అండి. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకొని పీల్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం మినపప్పు వేస్తున్నాను. ఇలా మినపప్పు వేయటం వల్ల ఫ్రై అయ్యి పళ్ళకి తగులుతుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇది గ్రౌండ్నట్ ఆయిల్ అండి. గానుగ నూనె కావడం వల్ల కొంచెం ఫోమ్ ఎక్కువగా వస్తుంది. ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక తాలింపులోనే కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇదంతా బాగా కలుపుకొని బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. క్యారెట్ ఫ్రై టేస్టీగా చాలా బాగుంటుందండి. మా పిల్లల క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టము. క్యారెట్స్ ఇట్లా పిల్లలకి కర్రీ రూపంలో, జ్యూస్ రూపంలో, స్వీట్ రూపంలో ఇవ్వటం వల్ల చాలా ఇష్టంగా తింటారండి. ఈరోజు నేను ఇంట్లో సొరకాయ పప్పు చేశానండి. దాని సైడ్ డిష్గానే క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. కొంచెంసేపు మగ్గాక తీసి ఒకసారి కలుపుకుందాం. మరి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దానికి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకుందామండి. ఇట్లా ఆవిరి వాటర్ పట్టడం వల్ల కూడా కూర మరీ ఫ్రై లాగా కాకుండా కర్రీ లాగా కాకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసి అలా కలుపుకుంటే సింపుల్గా క్యారెట్ ఫ్రై రెడీ అండి. Thanks for watching. Please to subscribe.